తెలంగాణలో మరో హాట్ టాపిక్ ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్కి నిన్న సిట్ అనే కమిటీ నోటీసులు పంపించడం జరిగింది. సో ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ కార్యకర్తల్లో వస్తున్నటువంటి మెయిన్ వాదన ఏంటంటే, తెలంగాణ తెచ్చిన వ్యక్తికే, తెలంగాణ తొలి ముఖ్యమంత్రికే రాజకీయ కక్షలతోటి నోటీసులు అందించడం జరుగుతుంది. ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్కి ఎలాంటి సంబంధం లేదని చెప్పి బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు నాయకులు అంటున్నటువంటి వ్యాఖ్యలు. సో విషయంలోకి వెళ్తే సిట్ నోటీసులు అక్రమమైనా కూడా నేను విచారణకు సపోర్ట్ ఇస్తున్న మద్దతుగా నేను వస్తానని చెప్పి అంటున్న కేసీఆర్. నందినగర్ ఇంట్లో నందినగర్ ఇంట్లో నేడు విచారణకు కేసీఆర్ ఓకే, మూడు గంటలకు అందుబాటులో ఉంటానని కబురు. బీఆర్ఎస్ ఆందోళన నేపథ్యంలో భారీ బందోబస్తు, ఎర్రవల్లిలో ఉంటున్నానని చెప్పినా మళ్ళీ నోటీసా? అరవై ఐదు దాటినందుకు నన్ను ఉన్న చోటే విచారించాలి, సుప్రీంకోర్టు తీర్పు స్పష్టంగా ఉన్న సిట్ చట్టం ప్రకారం వ్యవహరించడం లేదు. ఎర్రవల్లిలోనే ఉంటున్నానని ఇరవై తొమ్మిదిన లేఖలో స్పష్టంగా చెప్పినా దాన్ని పట్టించుకోలేదు. ఇది కోర్టు ధిక్కారం కిందకే వస్తుంది. సిట్ వైఖరిని ప్రశ్నిస్తూ కేసీఆర్ లే మూడు పత్ర మూడు పేపర్లో ఒక లేఖను రాయడం జరిగింది. సో ప్రస్తుతానికి తెలంగాణలో సిట్ అనేది ఫోన్ ట్యాపింగ్ విషయం అనేది చాలా కీలకంగా ప్రస్తుత ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దానిలో భాగంగానే ఇంతకుముందు కేటీఆర్ గారిని కానీ, అదేవిధంగా హరీష్ రావుని ఇద్దరిని, అదేవిధంగా ఇంతకుముందు ఉన్నటువంటి వీళ్ళని కూడా కొంతమంది విచారణ చేయడం జరిగింది. అందులో భాగంగానే నేడు అంటే ఆదివారం రోజు మూడు గంటల సమయంలో నేను అందుబాటులో ఉంటానని చెప్పి కేసీఆర్ గారు కేసీఆర్ గారు సమాచారం ఇవ్వడం జరిగింది. సో ఆ భాగంగానే ఈరోజు సిట్ విచారణ జరుగుతుంది. సో కేసీఆర్ వాదన ఏంది అంటే, ఫోన్ ట్యాపింగ్ విషయంలో నాకు ఎలాంటి సంబంధం లేదని అంటూనే నేను సిట్కి నేను న్యాయబద్ధంగా నేను సహకరిస్తా అని చెప్తూనే బీఆర్ఎస్ కార్యకర్తలలో ఉన్నటువంటి తెలంగాణ సమాజాన్ని ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం ఏదైతే ఉందో, ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం కేసీఆర్ వ్యక్తిగత విషయం కాదు, ఇది తెలంగాణ సమాజానికే ఒక ఆత్మగౌరవం లాంటిది. నన్ను అరెస్ట్ చేస్తే ఒక ఆత్మగౌరవం, తెలంగాణ ఆత్మగౌరవం దెబ్బతింటదని చెప్పేసి తెలంగాణ సమాజానికి రుద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ కేసీఆర్ కావచ్చు, కేటీఆర్, అలాగే హరీష్ రావు గారు, వీళ్ళు ముగ్గురు వీళ్ళ ఇంటి వీళ్ళ ఆత్మగౌరవానికి సంబంధించిన విషయాన్ని, వీళ్ళు చేసినటువంటి పనికి మాలిన ఫోన్ ట్యాపింగ్ విషయాన్ని తెలంగాణ సమాజానికి అందించే ప్రయత్నం జరుగుతున్నది ఈ ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో. ఎట్లా అంటే ఫోన్ ట్యాపింగ్ గత గతంలో కొంతమంది విచారణ చేయడం జరిగింది సిట్ అనే కమిటీ. అదే అదే భాగంలోనే మొన్న కేసీఆర్ కేటీఆర్ని చేశారు, హరీష్ రావుని కూడా చేసారు అదే విధంగా పంజాగుట్ట స్టేషన్లో. సో ఈరోజు కేసీఆర్ కూడా ఒక ఫోన్ ట్యాపింగ్ విషయంలో నోటీసులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే తను కేసీఆర్ ఆ లెటర్లో తను రాసిన ఉత్తరంలో ఏ ఏం రాశాడంటే, సెక్షన్ వన్ సిక్స్టీ ప్రకారం అరవై ఐదు సంవత్సరాలు దాటిన వ్యక్తులకి వాళ్ళు ఉన్న చోటే విచారణ జరగాలి అనేది ఒకటి పేర్కొనడం జరిగింది. అదేవిధంగా నోటీసులు నందినగర్లో ఉన్నటువంటి నా ఇంటికి ఎలా పంప ఆ ఇంటికి ఎలా పంపిస్తారు, అఫిడవిట్లో చూసి కాదు కదా, ప్రస్తుతం ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో తను నివసించేటువంటి ఇంటి దగ్గరే నోటీసులు ఇవ్వాలి, అక్కడ ఇవ్వకుండా నందినగర్లో ఇవ్వడం అనేది ఇది చట్ట ధిక్కారం అవుతుంది, చట్టపరంగా పోలీసులు కూడా వ్యవహరిస్తలేరని చెప్పేసి కేసీఆర్ అన్నటువంటి వ్యాఖ్య. సో అదేవిధంగా ఎర్రవల్లిలోనే తను ఇరవై తొమ్మిదో తారీఖు ఎర్రవల్లిలోనే ఉంటా అని చెప్పినా కూడా సిట్ అధికారులు ఆ నందినగర్లో ఉన్నటువంటి తన నివాసానికి తను లేని సమయంలో, అక్కడ ఎవరు లేని సమయంలో నోటీసులు అంటించి రావడం అనేది ఇది చట్ట హైకోర్టుకు ధిక్కారంగా పనిచేస్తుంది. సిట్ వైఖరి అనేది ప్రభుత్వానికి ద్వంద్వ వైఖరితో పనిచేస్తుంది సిట్ కమిటీ అనేది కేసీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ. సో వాస్తవంగా యాజ్ పర్ చట్టం చూస్తే అరవై ఐదు సంవత్సరాలు దాటిన వారికి వాళ్ళు ఎక్కడ ఉంటే వారి నివాసం దగ్గరే విచారణ చేపట్టాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ సిట్ అరవై ఐదు సంవత్సరాలు దాటిన కేసీఆర్ గారిని కూడా ఆ ఎర్రవల్లి ఉన్నటువంటి తన ఫామ్ హౌస్ ఏదైతే ఉందో అక్కడ నుండి హైదరాబాద్కు రావాలి అన్నట్టుగా కొంత చెప్పడం జరిగినటువంటి అంశాలు కూడా ఉన్నాయి. సో దాని మీదనే కొద్దిగా కేసీఆర్ కొద్దిగా గరమైనట్టుగా కనిపిస్తుంది మనకి. సో ఇక వార్తలకు వెళ్తే ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ను సిట్ అధికారులు హైదరాబాద్ నందినగర్లోని ఆయన నివాసంలో విచారణ ఉన్నారు. ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు విచారించడానికి ఏర్పాటు చేశారు. విచారణ సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులు నిరసనలకు పిలుపునివ్వడంతో ఆ ప్రాంతాన్ని బారికేడ్లతో దిగ్బంధం చేసి అదనపు బలగాలను మోహరిస్తున్నారు. సిట్ అధికారులు పంపిన రెండో నోటీసుకు కేసీఆర్ సమాధానం ఇచ్చారు. మూడు పేజీల్లో ఒక లెటర్ కూడా రాయడం జరిగింది. సో ఫోన్ ట్యాపింగ్ అనేది తప్పే అయితే, ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ మీరు చేయకపోతే, ఫోన్ ట్యాపింగ్కి మీరు చట్టబద్ధంగానే చట్టబద్ధంగానే మీరు విచారణకు వస్తున్నట్లయితే ఎందుకు బీఆర్ఎస్ శ్రేణుల్లో బీఆర్ఎస్ కార్యకర్తల్లో ఈరోజు నిరసనకు పిలుపునివ్వడం జరిగింది? అంటే దాదాపుగా బీఆర్ఎస్ భవన్లో ఒక మూడు వేల మంది కూడా కొన్ని వసతులు కల్పించిన సమాచారం కూడా మనకు అందింది. అంటే ఎలాంటి ఫోన్ ట్యాపింగ్ చేయనప్పుడు, మీరు ఎలాంటి దీనికి పాల్గొనప్పుడు, ఇలాంటి పని చేయనప్పుడు ఎందుకు మీరు విచారణకి సపోర్ట్ చేస్తున్నప్పుడు ఎందుకు బీఆర్ఎస్ శ్రేణులు ఈరోజు నిరసన కార్యక్రమాలకి తెరలేపడం జరిగింది? అంటే మీ ఇంటి ఆత్మగౌరవాన్ని, మీ మీ స్వలాభాల ఆత్మగౌరవాన్ని, మీ ఆత్మగౌరవాన్ని తెలంగాణ సమాజానికి రుద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నారా? అంటే ఇక్కడ చేస్తున్నారనే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తికి ఫోన్ ట్యాపింగ్లో ఇంతకుముందు కేటీఆర్ కూడా అహంకారంతో మాట్లాడినట్టు కొంతమంది చేసినాం అయితే ఏంటి, కొంతమంది మాటలు విన్నాం అయితే ఏంటి అనేది ఒక అహంకారంతో మాట్లాడేటువంటి కేసీఆర్ మాటలు కూడా దీనికి ఒక ఇదిగా ఉన్నాయి. అంటే వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేశారని కేటీఆరే ఒప్పుకున్నాడు అప్పట్లో. కాబట్టి అదే అందులోనే ఈరోజు కేసీఆర్కి సిట్ నోటీస్ పంపించడం జరిగింది. సో ఆ నోటీసులు వచ్చిన క్రమంలో తను సిట్కి విచారణకి నేను మద్దతు ఇస్తున్నా, నేను సిట్ విచారణకి సహకరిస్తా అని చెప్పినప్పుడు ఎందుకు బీఆర్ఎస్ కార్యకర్తలు లేకపోతే తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది నా బీఆర్ఎస్ నాయకులు ఎందుకు ఈరోజు నిరసన కార్యక్రమాలు, లేకపోతే కేసీఆర్ అరెస్ట్ అయితే తెలంగాణ ఆత్మగౌరవం దెబ్బతింటది, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎందుకు ఈ తెలంగాణ సమాజాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు? అంటే తెలంగాణ ఆత్మగౌరవంతో కేసీఆర్ ఆత్మగౌరవం తెలంగాణ ఆత్మగౌరవమా? అంటే తెలంగాణ ప్రజలకు సొంత ఆత్మగౌరవం లేదా అని తెలంగాణ సమాజం ప్రశ్నిస్తున్నది. తెలంగాణ కొంతమంది చాలామంది కేసీఆర్ అరెస్ట్ అయినా కూడా తెలంగాణకు ఒరిగేది లేదు అన్నట్టుగానే కొంతమంది వ్యవహరిస్తున్నది, కొంతమంది మాట్లాడుతున్నటువంటి మాటలు అవి. సో ఏదేమైనా కూడా ఫోన్ ట్యాపింగ్లో కేసీఆర్కి, హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి ముఖ్య పాత్ర ఉన్నట్టుగా మన ఇంతకుముందుకి కేటీఆర్ చెప్పిన వ్యాఖ్యలే సాక్ష్యం అవి. ఎందుకంటే తనే స్వయంగా ఒప్పుకున్నాడు, అవును కొంతమంది విన్నాం అయితే ఏంటి అన్నట్టుగానే మాట్లాడే వ్యాఖ్యలు చేశాడు అంతకుముందుకి. సో అవే దీనిలో పరిగణలోకి తీసుకోవచ్చు కూడా. అంటే వీళ్ళకి అందులో ఫోన్ ట్యాపింగ్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నది, వీళ్ళు నేరస్తులుగానే మేబీ సిట్ విచారణ చేసిన తర్వాత వాళ్ళు చెప్పేటువంటి ఆ విచారణ తేలినటువంటి సమాచారాన్ని బట్టి ఎవరు జైలుకు పోతారా ఎవరు బయటకు వస్తారా అనేది కూడా తెలవాల్సినంత అవసరం ఉంది. కాబట్టి మెయిన్ ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లు ఎంత ఇదిగా ఉన్నాయో ఇప్పుడు ఈ సిట్ విచారణ కేసీఆర్ కూడా వస్తున్నటువంటి దాన్ని కూడా అంతే హాట్ టాపిక్గా తెలంగాణలో మారింది. కాబట్టి ఈ సిట్ విచారణ అనేది కేసీఆర్ గారికి అరెస్ట్ అవుతాడా లేదా అనేది మ్యాక్సిమం అయితే అరెస్ట్ కాడు. ఎందుకంటే ఈ రాజకీయాలు మొత్తం వాళ్ళకు వాళ్ళు ఒకటే విధంగా ఉంటారు కాబట్టి ఈరోజు బెదిరిస్తారు, రేపు మళ్ళీ వాళ్ళే కలిసిపోతారు. కాబట్టి ఈ బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్ మీద చేసినటువంటి వ్యాఖ్యలకి రెచ్చిపోయి మూడు ఆ రెండు పార్టీలు ఉన్నటువంటి బీసీఎస్టీ కార్యకర్తలు ఎలాంటి పని నిరసనలు కానీ ధర్నాలు కానీ లేకపోతే ఆ తగలబెట్టుడు కానీ ఇవన్నీ చేయకూడదు. చేస్తే మళ్ళీ మీ మీదనే కేసులు అవుతాయి. కాబట్టి కొద్ది ఆలోచన చేసి ముందడుగు వేయాలి. సో అప్పుడే కొద్దిగా బాగుంటుంది. లేకపోతే వీళ్ళు చెప్పినటువంటి కొన్ని మాటలు ఉద్రేకంగా తీసుకొని బయటకు వచ్చి రాస్తారోకోలు ధర్నాలు అని చెప్పి ధర్నాలు అని చెప్పేసి వివిధ రకాల కార్యక్రమాలు చేస్తే తర్వాత పోలీస్ కస్టడీలో ఉండాల్సింది మీరే. కాబట్టి ఎవడు మీకు ఆపద కన్నా రాడు. కాబట్టి ముఖ్య నాయకులకు పోతారే కానీ చిన్న చిన్న కార్యకర్తలకి, ఆవేశంతో చేసిన కార్యకర్తలకి ఎవడు సపోర్ట్ ఇయ్యడు, ఏ రాజకీయ నాయకుడు కూడా. కాబట్టి మీరందరూ ఆలోచనతోటి వీళ్ళు చెప్పే కొన్ని కొన్ని మాటలకి రెచ్చిపోయి మాత్రం ఎలాంటి కార్యక్రమాలు చేయకూడదని తెలియజేస్తున్నాం మీ అందరికీ. కాబట్టి ఏదేమైనా సిట్ విచారణ ఈరోజు మూడు గంటలకు జరగబోతుంది. సిట్ విచారణ తర్వాత వచ్చేటువంటి వ్యాఖ్యలని మనం మళ్ళీ ఒక చేద్దాం. సో అందులో ఏం చెప్పారు ఏందనేది దాదాపుగా మరి ఎంతసేపు సిట్ విచారణ జరుగుతుంది అనేది కూడా ఆ సిట్ కమిటీ అనేది మనకు తెలపలేదు. సో దాదాపుగా అయితే ఒక మూ ఐదు గంట మినిమం ఒక ఐదు గంటలు అయితే సిట్ విచారణ జరుగుతుంది.
ఏ వన్గా మరి ఉన్నటువంటి కేసీఆర్కి ఎన్ని గంటల జరుగుతుందో తెలియదు. కాబట్టి మెయిన్ ముఖ్య పాత్రధారుడు ఈయనే అయి ఉండొచ్చు కూడా అనుకోవచ్చు మనం. కాబట్టి సిట్ విచారణ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం దాని మీద ఒకటి చేద్దాం. కాబట్టి సిట్ విచారణ ఈరోజు తెలంగాణ హాట్ టాపిక్ ఇదే. పంజాగుట్ట, బంజారాహిల్స్ మొత్తంలో బీఆర్ఎస్ కార్యకర్తలు ఒక మూడు వేల మందిగా తెలంగాణ రాష్ట్రం మొత్తం నుంచి ఒక మూడు వేల మంది బీఆర్ఎస్ కార్యకర్తలు వచ్చినటువంటి సమాచారం ఉంది. ఆ మూడు వేల మందికి బీఆర్ఎస్ భవన్లో భోజనం ఏర్పాటు కూడా చేసినటువంటి సమాచారం మనకు ఉంది. కాబట్టి మరి ఆ మూడు వేల మందిని ఎందుకు పిలిపించినట్టు బీఆర్ఎస్ నాయకులు? ఒకవేళ సిట్ ఫోన్ ట్యాపింగ్లో వీళ్ళకి ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ లేనప్పుడు, వీళ్ళకి ఎలాంటి ఇది లేనప్పుడు, సిట్ విచారణకి మీరు సహకరిస్తున్నప్పుడు ఎందుకు బీఆర్ఎస్ కార్యకర్తలు మూడు వేల మందిని హైదరాబాద్కు తరలించడం జరిగింది? అంటే పన్నెండు వేల పైన ఉన్న గ్రామాల అంటే సిట్ సిట్ విచారణ బట్టి మళ్ళీ తెలంగాణలో ఉన్నటువంటి పన్నెండు వేల పైన గ్రామాల్లో నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి బీఆర్ఎస్ నాయకత్వం బీఆర్ఎస్ కార్యకర్తలకి ఇది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒక ప్రకటన చేయడం జరిగింది. కాబట్టి చూడాలి మరి సిట్ విచారణలో కేసీఆర్ గారు ఏం చెప్తారు, సిట్ అధికారులు ఏమి క్వశ్చన్లు అడుగుతారు అనేది సో తెలియాల్సి ఉంది. సో చూ.